హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to Shauryas Kitchen. ఈరోజు స్పెషల్ babycorn మసాలాతో మీ ముందుకు వచ్చేసాను. ఈ curry అన్నంలోకే కాదండి, చపాతీ, పూరి, పుల్కా ఇలా దేనిలోకైనా సరే వేడి వేడిగా తింటే ఆ రుచి యొక్క అనుభూతి మాత్రం మీరు మర్చిపోలేరు. అంత బాగుంటుందండి. ఒక్కసారి నేను చెప్పే విధానంలో ట్రై చేసి మీ ఇంట్లో వారికి వండి వడ్డించండి. మళ్ళీ మళ్ళీ అడిగి మరీ మీ చేత చేయించుకుని తింటారండి, అంత బాగుంటుంది. ఇక ఈ curry కి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? babycorn, టమాటో ప్యూరీ, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా, కారం, ఉప్పు, పసుపు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ముందుగా రెండు ఉల్లిపాయలను సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మూడు పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. బేబీకార్న్ని ఈ విధంగా ఇంచు ముక్కలుగా ఉండేలాగా కోసుకుని వేడి నీటిలో వేసి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి. మరీ బాగా ఉడికిపోతే curry వండాక మెత్తగా అయ్యి curry లో కలిసిపోతాయండి. ముందుగా గ్యాస్ వెలిగించి గిన్నె పెట్టుకుని ఆరు లేక ఏడు స్పూన్ల ఆయిల్ వేసి వేడెక్కాక పావు స్పూన్ జీలకర్ర వేసి వేపుకుని చిన్నగా కోసిన పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని వేపుకున్నాక చిన్నగా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా నిదానంగా గోల్డెన్ రంగు వచ్చే వరకు వేపుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. తర్వాత పావు స్పూన్ పసుపు, అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూనున్నర కారం వేసి ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకుని ఈ మసాలా నుండి నూనె పైకి తేలిన తర్వాత టొమాటో ప్యూరీని కూడా వేసుకుని మగ్గనిచ్చి ముందుగా ఉడకబెట్టుకున్న babycorn వేసి కలిపి రుచికి తగినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి.
మూత తీసి ఒక గ్లాస్ వాటర్ పోసుకుని గ్యాస్ హైలో పెట్టి బాగా మగ్గనివ్వాలి. నీరు అంతా ఎగిరిపోయి curry దగ్గర పడ్డాక గుప్పుడంత కొత్తిమీర వేసుకుని దించేయడమే. అంతేనండి, ఎంతో easy and tasty baby sweet corn masala ready అయిపోయింది. వేడి వేడి అన్నంతో కానీ చపాతీతో కానీ తింటే మొత్తం ఊడ్చి తినేస్తారండి, మరి అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన Shauryas Kitchen subscribe చేయడం మర్చిపోకండి.